నమ్మా, మోసం చేశారు, బాధ పెట్టారు, వారి అవసరాలకి నన్ను జోకర్లా వాడుకున్నారు అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకి కష్టమని వాళ్ళు నా దగ్గరికి వస్తే గతమంతా వదిలేసి ఎగేసికెళ్ళి మళ్ళీ వాళ్ళకి హెల్ప్ చేస్తాను కదా. అందుకే దేవుడు కూడా బాగు చేయలేడు నన్ను, అంతే. కుక్క మొరుగుతుందని సింహం వెనుతిరిగి చూడదు. మొరగడం దాని జాతి లక్షణమని తన దారిన అది పోతుంది. అలాగే ఎవరో విమర్శించారని నీ పనిని ఆపకు. చేతకాని వాళ్లే విమర్శిస్తారని గ్రహించు. నీ పనిని నువ్వు సక్రమంగా నిర్వర్తించు. ఆడవాళ్ళు ఎందుకు త్వరగా ముసలివాళ్లలాగా కనిపిస్తున్నారు? ఎవరైతే ఎక్సర్సైజ్ చేయరో, ఎవరైతే ఎక్కువ ఆందోళన చెందుతారో, ఎవరైతే ఎక్కువ కోపంతో ఉంటారో, ఎవరైతే తక్కువ నీళ్లు తాగుతారో, ఎవరైతే లేటుగా తక్కువగా నిద్రపోతారో వీళ్ళు అలా కనబడతారు.